Vidya Niketan విద్యా సంస్థల అధినేత Mohan Babu వల్ల తనకు ప్రాణహాని ఉందని చంద్రగిరి మండలం పేరూరుకు చెందిన దళిత నాయకుడు చెంగల్రాయలు తిరుపతి ప్రెస్ క్లబ్లో ఆదివారం ఉదయం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆవేదనను వ్యక్తం చేశారు. Vidya Niketan Mohan Babu వాగు కాలువ పరంభోకు స్థలంలో నిర్మించిన ఏఎస్టీపీ ప్లాంట్పై, ఇతర అక్రమ నిర్మాణాలపై తాను హైకోర్టులో రిట్ పిటిషన్ వేసేందుకు తనపై చంద్రగిరి police station లో కేసు పెట్టారని కానిస్టేబుల్ తెలిపారని, police station కు రమ్మని విచారణ చేయాలని ఫోన్లో తెలియజేశారని తెలిపారు.
ఫైట్ చేస్తూ నేను గతంలో ఫిర్యాదు చేస్తున్నా ఎంఆర్ఓకి, కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, సీసీఎల్కి ఫిర్యాదు చేస్తుంటే నాగపట్ల సర్వే నెంబర్ 10/2 వాగు పరుంబాకు, ఇది 35 సెంట్లు. దీంట్లో నేను ఫిర్యాదు చేసి ఉండేది ఇది ఎస్టీపీ ప్లాంట్ నిర్మాణం కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉందని ఎంఆర్ఓకి ఫిర్యాదు చేసి చేస్తే వాళ్ళు ఫిర్యాదు పట్టించుకున్న దానివల్ల హైకోర్టుని ఆశ్రయించుకొని దానిపై రిట్టు పిటిషన్ 21-001 అంటే 2 21,004 2024 రిట్ నెంబర్. దీంట్లో ఫిర్యాదు చేసి గత 3 నెలలుగా హైకోర్టులో విచారణ జరుగుతుంది. దీనిపైన నేను హైకోర్టుకి ఫిర్యాదు చేశానని తప్పుడు ఫిర్యాదులు police station కి నాకు ఫిర్యాదులు పెట్టి అక్కడ మన హాస్టల్స్ మురికి నీరు, college Vidya Niketan మురికి నీరు ఇవన్నీ అక్కడ శుద్ధి చేసి మన పంచాయతీ తరపున వాళ్ళు ప్రొసీడింగ్ ఇచ్చారు. ఎంఆర్ఓ ప్రొసీడింగ్, కలెక్టర్ గారు ప్రొసీడింగ్ ఇచ్చారని నాకు సెక్రటరీ ఒక ఆర్టీఐ పెడితే ఇచ్చినారు. అది నాకు గతంలో నేను ఇంత మునుపు 2023లో కూడా 7వ నెల 27వ తేదీ కూడా పెట్టుండా. అదే సర్వే నెంబర్ నాగపట్ల 10/2. ఈ ఫిర్యాదు చేసి హైకోర్టులో రిట్ వేశారని నాకు తప్పుడు ఫిర్యాదు ఇచ్చి నా police station కి రప్పించి నన్ను ఇబ్బంది పెట్టించాలని Mohan Babu గారు ఇది హాస్టల్ వాళ్ళ దగ్గర తప్పుడు ఫిర్యాదు ఇచ్చున్నారు. దాంతో నాకు భయం పుట్టి మళ్ళా దానిపై police వాళ్ళని ఎదుర్కోవాలని రిట్ పిటిషన్ ఫైల్ చేశాను గత నెల 26.
మన ఎస్పీ గారికి కూడా లెటర్ పెట్టిన 26వ తేదీ. దాని గురించి ఏం కానీ ఎస్పీ గారు కూడా స్పందించలేదు. మళ్ళీ ఆర్టీ గారు పెట్టున్నా. కొన్ని ఆడ చుట్టుపక్కల రెవెన్యూలు రామరెడ్డిపల్లి, పుల్లయ్య గారిపల్లి, నాగపట్ల, ఆరేపల్లి 3, 4 సర్వే 4 రెవెన్యూల లెక్కదాఖల భూములు వాగులు, వంకలు, కాలువల్లో ఇక్కడ అక్కడ college ఉండడం వల్ల అవి అతనికి అనుసంధానంగా భూములు ఉంటాయని కాబట్టి అతన్ని కాంపౌండ్ వాళ్ళు కట్టుకోవడం, అతనికి అవసరం ఉంటే భూములు చేసుకోవడం. ఇది 14 పుల్లయ్యపల్లి లెక్క దాఖల 14 సర్వే నెంబర్. గతంలో రోడ్డు పరుంబాకు అది వాగుపోతుంది, ఛానల్ వాగుపోతుంది, శేషాచలం అడవుల నుంచి వాగు. అది 14 సర్వే నెంబర్లో 4 ఎకరాల 68 సెంట్లు. గతంలో ఆర్డీఓ గారు పేదలకు పట్టాలు ఇవ్వని అనాధీనంగా చేశాడు. అనాధీనం చేసి పేదలకు పట్టాలు ఇవ్వకుండా శ్రీ సాయినాథ ట్రస్ట్ సేవా సమితి కింద 1.5 ఎకరా తీసుకున్నాడు. అది కూడా మార్కెట్ వాల్యుయేషన్ తక్కువ రేటుకి, అతి తక్కువ రేటుకి అన్నదానం, ఓల్డ్ ఏజ్ హోమ్, కళ్యాణ మండపం, సాయిబాబా టెంపుల్. దీనికి కూడా గతంలో నేను ఫిర్యాదు చేసి ఇప్పుడు ఈ 14 సర్వే నెంబర్లో కూడా రిట్ వేసి ఉన్నా. ఇవన్నీ వాటర్ బాడీ మీద నీకెందుకు పేదవాడికి, దళితుడు నీకెందుకు ఇవన్నీ, నీకు ఎట్టొస్తున్నాయి ఈ అమౌంట్ రిట్లు వేసేదానికి? అంటే నేను ఒక దళితుడిగా ఉండేది రిట్లు వేయకూడదా, హైకోర్టుకు పోకూడదా? వాటర్ బాడీ మీద అంటే ఒక అది దాన్ని ఏమంటారు, ఇంత మునుపు కాడ మా కళ్యాణ్ డాము నిండిపోయి 89లో 90లో కళ్యాణ్ డాము గేట్లు దిగిపోతే ఆ ఊర్ల మీదకి వచ్చేసి ఊర్లంతా కూడా బయట వెళ్ళిపోయినాం. దాని సందేశం నాకు ఇది చేసుకొని ఆ 4 పంచాయతీల్లో వాటర్ బాడీని కాపాడాలని ఒక ధ్యేయంగా పెట్టుకొని చేస్తున్నా. మళ్ళీ అదే గత పుల్లాయారపల్లి లెక్క దాఖలా 5 సర్వే నెంబర్ వాగు 2 ఎకరాల 24 సెంట్లు 2020లో పిల్ నెంబర్ 288 288 2020లో శంకరమ్మ పేరుతో, మా భార్య పేరుతో పిల్లి వేయించాడు. దానికి ఎంఆర్ఓ గారు గ్రహించి ప్రొసీడింగ్ లెటర్ ఇచ్చాడు. ఈ బిల్డింగు 46 సెంట్లలో ఉంది, ఇది డమాలేషన్ చేయాలని నోటీసు జారీ చేశారు శ్రీ Vidya Niketan college. నోటీస్ చేస్తే దాన్ని ఏం చేసి టెక్నికల్ ప్రాబ్లం వల్ల మద్రాస్ యాక్ట్ కింద ఇది చెల్లదు అనేసి రిట్ నెంబర్ 79 69 2021లో వాళ్ళు ఫైల్ చేశారు college వాళ్ళు.
తీర్పు
మళ్ళీ తీర్పు గతం ఇప్పుడే ఒక
10 18/10/24.
18/10/24లో వాళ్ళకి ఆర్డర్ వచ్చింది.
పేర్కొన్నారు.
ఏదో టెక్నికల్ ప్రాబ్లం, మీరు ఇవ్వచ్చు, మీరు చేయొచ్చు, మళ్ళా అధికారులు తీసుకోవచ్చు, చర్య తీసుకోవచ్చు అని కోర్టు కాడ ఇచ్చున్నది వాళ్ళకి ఆర్డరు.
తీర్మానం అన్నారు.
దీనంతా ఖర్చు పెట్టుకొని నా మీద తప్పుడు ఫిర్యాదు చేయాలని అది వేరే వాళ్ళ హాస్టల్ వాళ్ళ ద్వారా నన్ను పిల్లలు చేస్తున్నారని నాకు మొన్న కూడా కానిస్టేబుల్ కూడా మళ్ళీ 3 రోజుల కిందట ఫోన్ చేశారు. ఇది జరిగింది. అది 4 పంచాయతీల కింద ఈ వాటర్ బాడీ రావుండిపల్లిలో కూడా కుంట పరుంబాకుని 96 సెంట్లు కాంపౌండ్ వాళ్ళ లోపల, కాంపౌండ్ వాళ్ళ లోపల ఉంది. గతంలో ఇవన్నీ చేస్తా ఉంటే నాకు ఒక నెల నుంచి భయం పుట్టుకొని ఇప్పుడు ధైర్యం చేసి ఈరోజు press meet పెట్టాలని వచ్చున్నాను.